ఈరోజైతే కాకరకాయ కర్రీ చేస్తున్నాను. అలాగే టమోటా ఉల్లిగడ్డ గ్రేవీ లాగా టమోటాలు వేసి ఉల్లిగడ్డలు వేసి చేస్తున్నా. కాకరకాయ కాకరకాయ అయితే కడిగేసి బాగా బట్ట మీద అయితే తేమ లేకుండా తుడుచుకోవాలి. ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టేసినాను. ఇప్పుడు కట్ చేసేసినాను. ఇంక ఇక్కడైతే పెన్నెం కూడా పెట్టేసినాను. పెన్నెం మీద వేయించి నేను కాకరకాయ కర్రీ చేస్తాను. ఒక రెండు నిమిషాలు అయితే పెన్నెం వేడి కావాలి. ఇప్పుడైతే పెన్నం బాగా వేడైపోయింది. కాకరకాయలు అయితే అన్నీ వేయను, రెండు సార్లకి వేసేసి ఏం చేస్తా. ఇట్లయితే అన్నంలోకి కలుపుకోవచ్చు. ఇంకా చపాతీకి నేనైతే రొట్టె వేసేస్తా, సద్ద రొట్టె తినేటప్పుడు వేసేస్తా. ఇవైతే మరోసారికి వేసేస్తా. దూరంగా వేయించుకోవాలి. ఇట్లా మధ్యలో మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే ఒకే దిక్కు పెట్టినామంటే మాడిపోతుంది. ఇట్లా మనకు త్వరగా ఎగిపోతాయి, ఎందుకంటే కడిగేసి బాగా ఒట్టి బట్ట మీద తుడిచేసి ఆరబెట్టేసినాను ఫ్యాన్ కింద ఒక రెండు నిమిషాలు పెట్టి తర్వాత కట్ చేసేసినాను. అయితే ఒక రెండు నిమిషాలు వేయించుకుందాం బాగా. వా ఇప్పుడైతే కాకరకాయలు అయితే వేయించినాను. ఇంక ఇప్పుడైతే తీసేస్తున్నా ప్లేట్లోకి.
బాలాజీ తొందరగా నాకు పని ఉంది.
ఇప్పుడైతే ప్లేట్లోకి తీసేసిన. ఇట్లనే ఇట్లా దూరగా వేయించుకోవాలి, మళ్ళీ మాడిపోతే బాగుండవు. ఇత్తనాలు ఇత్తనాలు కూడా వేసిన నేను. ఇత్తనాలు కాకరకాయతో తింటుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఉండేటి ఇవన్నీ ఉన్నాయి, ఇవి కూడా వేసేస్తా. దీంట్లోకి అయితే ఉల్లిగడ్డ టమోటా ఉంటే చాలా బాగుంటుంది. అందుకని ఉల్లిగడ్డలు అయితే ఒక రెండు మూడు తీసుకున్న లాటివి చిన్న ఉల్లిగడ్డలు కొన్ని కట్ చేసేసిన. ఇవైతే ముందులాగానే ఇవి కూడా ఏం చేస్తాను, ఇట్లా ఇట్లా వేయించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ నేనైతే వేయించుకోవాలి. కాకరకాయలు మాడకుండా సిమ్లో పెట్టకూడదు, పెద్ద మంట మీదనే వేయించుకోవాలి. సిమ్లో పెడితే ఏగవు మనకి. ఇట్లా నేనైతే ఇంకా మొత్తం కాకరకాయలు అయితే ఏం చేసినాను. ఇప్పుడైతే స్టవ్ కూడా బంద్ చేసేసి ఇవి కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటాను. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసిన ఇంకా కాకరకాయలు అన్నీ తీసేస్తా.
ఇప్పుడైతే కాకరకాయలు రెడీ అయిపోయినాయి. తాలింపు వేసేస్తాను. కాకరకాయలు అయితే ఏం చేసినా పక్క పెట్టేసిన, అయితే పెన్నం పెట్టేసిన, అలాగే స్టవ్ వెలిగించేసిన. నేను సన్నగా ఒక మూడు లావు టమోటాలు, చిన్నవైతే ఉల్లిగడ్డలు కొన్ని తరిగేసిన, అలాగే పచ్చి కరివేపాకు అన్నీ రెడీగా ఉన్నాయి. అలాగే మళ్ళీ ఇప్పుడైతే బాగా బాగా వేడైంది, ఆయిల్ పోసేస్తా. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువనే ఉండాలి, కర్రీ కదా, కాకరకాయ కర్రీ టేస్ట్ కూడా ఉంటుంది. నూనె అయితే ఒక రెండు నిమిషాలు వేడి కావాలి. అలాగే నూనె బాగా వేడైంది. శనగబ్యాళ్ళు, ఎండుమిరపకాయ, అలాగే పచ్చి కరివేపాకు, కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలాగే ముందుగా తరిగి పెట్టిన ఉల్లిగడ్డ మనం నూనెలోనే మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా కొబ్బరి పొడి, లాస్ట్కి ధనియాల పొడి అయితే వేసేస్తాను. ఉందంటే వేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదైతే కొంచెం దూరగా వేగాలి, రెండు నిమిషాలు. టమో ఉల్లిగడ్డ కొంచెం ఎర్రగా అయితే ఎర్రగా వేగాలి ఒక రెండు నిమిషాలు. అలాగే ముందుగా తరిగి పెట్టిన టమోటాలు అయితే వేసేస్తున్నా. దీంట్లోకి అయితే పసుపు, ఉప్పు వేసేస్తా. సాల్ట్ అయితే వేసుకోవాలి, లావు ఉప్పు వేస్తే కరగదు కదా, అందుకని కొంచెం ఉప్పు ఎక్కువనే వేసుకోవాలి. పసుపు తగినంత. ఇదైతే ఒకసారి కలిపేస్తాను బాగా. ఇదైతే కలిపేసిన ఒకసారి కారం వేసేస్తా తగినంత. ఇప్పుడైతే బాగా ఒక రెండు నిమిషాలు పెట్టేసినాయి. ఉల్లిగడ్డ టమోటా నూనెలో బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే కారం వేసేస్తా.
పదమూడో తారీఖు జాగి పదాలు ఇంటికి నన్ను ఎత్తుకొని చిన్నవాళ్ళు చిన్నవాడు అర్థం
అలాగే కారం అయితే కొంచెం ఎక్కువనే వేస్తా, కాకరకాయ కదా మనకి టేస్ట్ బాగా రావాలి.
రొక్క
ఒకసారి అయితే కలిపేస్తాను కారం. కారం వేసిన ఉల్లిగడ్డ టమోటాకి పట్టేలాగా.
ఆరు
ఇదైతే ఒక రెండు నిమిషాలు పెట్టేస్తా, ఎందుకంటే కారం వేసిన కదా కారం వాసన రాకుండా ఒక రెండు నిమిషాలు పెట్టు సిమ్లో పెట్టి మగ్గిస్తాను. ఇప్పుడైతే కారం అన్నీ మగ్గిపోయినాయి. ముందుగా వేయించి పెట్టిన కాకరకాయ అయితే వేసేస్తున్నా.
ఇప్పుడైతే కాకరకాయలు అయితే మొత్తం వేసేసిన ఒకసారి అయితే కలిపేస్తాను బాగా పట్టేలాగా. కాకరకాయకి సిమ్లో పెట్టుకోవాలి. ఇదంతా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్నామంటే మనకి కాకరకాయ కర్రీ అయితే చాలా టేస్ట్గా, పిల్లలు ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడతారు. కాకరకాయ అయితే మొత్తం కలిపేసిన ఇప్పుడైతే సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందాము.
వీడికి వద్దాను నాయన అప్పుడే వాడు వద్దానే కదా.
ఒకసారి అయితే చూసేద్దాము ఐదు నిమిషాలు. కాకరకాయ అయితే బాగా మగ్గిపోయింది. కొద్దిగా కొబ్బరి పొడి, కొబ్బరి పొడి అయితే ఎక్కువ వేయలే, కొంచెం వేసేసిన. ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. ఎన్ని టమోటా ఉల్లిగడ్డ వేసినా కూడా కాని రాలే. చాలా అంటే ఇట్లా చేసుకోండి ఒకసారి, మీరు ట్రై చేయకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా వేడి వేడి అన్నం లేకైతే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కలిపేసి ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేస్తాను. ఎందుకంటే కొబ్బరి పొడి వేసినా కదా పచ్చివాసన రాకుండా మనకి బాగా మగ్గిపోతుంది. ఒక రెండు నిమిషాలు అయితే మనకి కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. రెండు నిమిషాలు అయితే అయిపోయింది. కాకరకాయ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ కూడా బంద్ చేసేస్తా. ఇంకా మా పిల్లల కోసం అయితే టమాటా కర్రీ కూడా చేస్తా. ఎందుకంటే ఇంకా టమాటా తరగాలి. టమాటా ఒక చిన్న ఉల్లిగడ్డ అయితే కట్ చేసేస్తాను. ఇప్పుడైతే టమాటా కూర చేస్తున్నా. అలాగే బాల పెట్టేసిన. ఇక్కడైతే టమోటా ఉల్లిగడ్డ తరిగేసినాను. ఇంకా బాల అయితే బాగా వేడైపోయింది. తగినంత ఆయిల్ పోసేస్తా. ఆయిల్ అయితే సరిపోతుంది. టమాటా కూర కదా, మనకేం ఎక్కువ పడుతుంది ఆయిల్ అయితే. కొంచెం నూనె వేడి కావాలి, ఒక రెండు నిమిషాలు. నూనె అయితే బాగా వేడైపోయింది. కరివేపాకు, అలాగే జీలకర్ర ఆవాలు, అలాగే ఉల్లిగడ్డ అదైతే ఒకసారి కలిపేస్తాను. ఉల్లిగడ్డ అయితే త్వరగా ఎగిపోయింది. అలాగే ముందుగా కట్ చేసిన టమోటా. అలాగే ఇప్పుడైతే స్టవ్ అయితే చిన్నగా పెట్టేసి ఉప్పు, కారం, పసుపు వేసేస్తాను. అలాగే పసుపు తగినంత, కారం.
కారం అలాగే సాల్ట్ వేసేస్తా. ఒకసారి అయితే బాగా కలిపేస్తా. సిమ్లో పెట్టి చేసుకోవాలి. స్టవ్ పెద్ద పెట్టినామంటే టమాటా కూర అడుగంటుతుంది, మాడిపోతుంది, టేస్ట్ ఉండదు. ఏం వేయకుండా ఇట్లా ఉప్పు కారం వేసేసి బాగా సిమ్లో పెట్టి చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇదైతే కలిపేసినాను. ఇంకా మూత వేసి బాగా సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. ఒకసారి అయితే చూసేద్దాము. టమాటా కూర బాగా ఉడుకుతుంది. టమాటా కూర అయితే మనకు కొందరైతే నీళ్ళు వేసి కూడా చేసుకుంటారు. నీళ్ళు వేస్తే టేస్ట్ ఉండదు టమాటా కూరలో. ఈ టమాటానే మనకు టమాటాలో నీరే బాగా మగ్గిపోతుంది. నేను పిల్లలు తింటారు కాబట్టి కొంచెం కారం అయితే తక్కువ వేసిన, కారం ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. మా పిల్లలు అయితే కాకరకాయ గ్రేవీ తింటారు, కాకరకాయ ఏరి పక్కకు పెట్టాను తొప్పలు. అందుకని నేను టమాటా కూర కూడా వేస్తున్నాను. ఏది నచ్చితే మా పిల్లలు అది తినేస్తారు అనేసి. ఇట్లా మధ్యలో తీస్తూ ఒకసారి కలుపుకున్నామంటే ఈ నీరే మనకి టమాటా కూర నీరే బాగా మగ్గిపోతుంది. ఇది సిమ్లో పెట్టి చేసుకోవాలి. ఒకసారి అయితే ఉప్పు కూడా చూసేస్తాను. ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉంది, ఉప్పు వేసేస్తా. ఉప్పు వేసేసిన ఇంకా సిమ్లో పెట్టి బాగా మగ్గించుకుందాము. ఇది ఒకసారి అయితే చూసేస్తా. టమాటా కూర నూనె బయటకు వచ్చేసింది మనకి. ఇంకైతే టమాటా కూర కూడా రెడీ అయిపోయింది. కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ కొబ్బరి పొడి వేసిన చాలా టేస్ట్ ఉంటుంది. ఎక్కువ లేకుండా కొంచెం ఇంకా ధనియాల పొడి ఒక్కటి వేసేస్తా. అలాగే కొద్దిగా ధనియాల పొడి. ఇప్పుడైతే ఒక్కసారి కలిపేస్తాను. టమాటా తొప్ప లేకుండా మనకి బాగా గ్రేవీగా ఇట్లా చేస్తే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇంకా టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. అలాగే కాకరకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఒక రెండు నిమిషాలు కొబ్బరి పొడి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు పెట్టేసి కొబ్బరి పొడి వేసేసిన కదా, ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేసి ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి.